హే జననీ హే భారత ధరణి పూగ క్షణమైన మనని మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని. హే జననీ హే భారత ధరణి పూగ క్షణమైన మనని మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని. జీవన వేదం బోధన సారం విశ్వ కుటుంబముకై శ్రీకారం. జ్ఞాన ప్రకాశం పంచిన దేశం కోరెను లోకపు సుఖ సంతోషం.
జై శ్రీరామ్.
కణకణమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జననీ.
చెప్పండి.
కణకణమున ఉపకారమే నిండిన కర్మయోగిని హే జనని.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని. సకల పథముల సత్య మార్గముల సమరసకేతనమెగిరిన దుర్గం. స్వయం మృగేంద్రం గర్జన సారం శక్తి ముక్తి ఉపాసన కేంద్రం. రోమ రోమమున రాముని శౌర్యం రగిలించినది అవని. రోమ రోమ.
హిందుత్వం అనే ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఒక శంకరాచార్యులు కానీ, ఒక రామానుజాచార్యులు కానీ, ఒక మధ్వాచార్యులు కానీ ఏ హిందుత్వం అయితే పనిచేయాలని, ఏ హిందుత్వం కోసం జగద్గురు స్థానాన్ని అధిరోహించాలని చూశారో ఆ శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజులు చేసిన ఏ హిందుత్వ వాణి ఉన్నదో ఆ హిందుత్వ వాణి భావితరానికి అందించాలనే ఉద్దేశంతో విశ్వ హిందూ పరిషత్ ప్రారంభమైనది. సమాజంలో మత మార్పిడిని తొలగించాలి. మత మార్పిడులు ఎక్కువైపోయిన కారణంగానే హిందుత్వం నష్టపోతుంది. మనలో కులభావన ఎక్కువైపోయిన కారణంగానే సమాజంలో మత మార్పిడి జరిగిపోతుంది. మత మార్పిడి జరిగిపోయినట్లయితే ఈ దేశంలో ఒక రకమైన సాంస్కృతికమైన జాతీయ భావన నిర్మాణము కాకుండా సాంస్కృతికమైన జాతీయ భావన బలహీనమైపోతుంది. నేను హిందువుననే భావన బలహీనమైపోయినట్లయితే రాబోయే తరానికి హిందుత్వాన్ని మనం అందించలేకపోతాము. మన పిల్లవాడికి హిందుత్వం కోసం చెప్పాలి, సంస్కారాలు చెప్పాలి. హిందూ సమాజానికి ఏ సంస్కారాలు అయితే ఉన్నాయో ఆ సంస్కారాలని మనం కూడా చెప్పాలి. అందుకోసమనే విశ్వ హిందూ పరిషత్తు సేవా సంస్కార సురక్ష ధ్యేయ వాక్యాలతో ప్రారంభమైంది.
సేవ చేయాలి హిందూ సమాజంలో. నా పక్క హిందువుకి ఏదైనా అన్యాయం జరిగితే నేను ఆ హిందువుకి అన్యాయం జరగకుండా ఆ అన్యాయమైన సేవ ఏ ఆ రకమైన సేవ ఏ సేవ అయితే ఉన్నదో ఆ సేవ చేయడం కోసము హిందూ సమాజంలో అందరము కూడా కలిసికట్టుగా జీవించాలనంటే మనం అందరము కూడా కలిసికట్టుగా జీవించడానికి మనం అందరము హిందువులమనే భావన నిర్మాణం కావాలంటే ఎవరికి ఎవరు సేవ చేసుకోవాలంటే హిందువులకి హిందువులు కలిసి సేవ చేసుకోవాలి. రామాయణాన్ని కూడా ఆలోచించండి, ఒక భాగవతాన్ని ఆలోచించండి, భగవద్గీతని ఆలోచించండి. వాళ్ళలో ఏ రకమైన తరతమ భేదాలు లేవు. కానీ హిందువులలో తరతమ భేదాలు, ఉచ్చ నీచ భావాల ద్వారా హిందువులందరూ కూడా కలిసికట్టుగా ఉండటం లేదు. కలిసికట్టుగా ఉన్నప్పుడు ఎవరు ఏ విదేశీయుడు ఏ విధర్మీయుడు కూడా మనల్ని ఆక్రమించడానికి అవకాశం లేదు. స్వామి వివేకానంద ఇదే చెప్పాడు. ఈ దేశంలో ఒక ఒక వ్యక్తి మతం మారిపోయినట్లయితే ఈ దేశానికి ఒక శత్రువు పెరుగుతున్నాడు, ఒక హిందువుల సంఖ్య తగ్గడమే కాదు, ఇది ప్రమాదకరమైంది. కాబట్టి ఇవాళ భారతదేశంలో శత్రువులు పెరగకుండా విశ్వ హిందూ పరిషత్తు మత మార్పిడిని నిర్మూలించడం నిర్మూలించడం కోసము, మత మార్పిడిని నిరోధించడం కోసం విశ్వ హిందూ పరిషత్తు ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి భారతదేశంలో నా ఇంటి పక్కన కానీ, నా వాడలో కానీ, నా వార్డులో కానీ ఎవరు కూడా మతము మార్చడానికి అవకాశం లేదు. అందుకోసము మనం ఒక చైతన్యవంతమైన హిందువుగా తయారు కావాలి. ఆ చైతన్య చైతన్యవంతమైన హిందువుగా నిర్మాణం చేయడం కోసమే హిందూ సమాజంలో ఇలాంటి సమావేశాల ద్వారా చైతన్యాన్ని పెంచే ప్రయత్నము విశ్వ హిందూ పరిషత్తు చేసే అనేక కార్యక్రమాలలో
మున రాముని శౌర్యం రగిలించినది అవని, మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని.
ఇవాళకి నాసా ద్వారా ఎక్కడే అక్కడ నాసా నాసా వాళ్ళు కనుగొన్నారు. ఇవాళకి ఆ వారధి ఉన్నది అన్న విషయాన్ని అర్థము చేయించే ప్రయత్నంలో హిందూ సమాజము ఏకత్రాటిపైకి రావడం జరిగింది. అక్కడ పక్క నుంచి కట్టుకోవాలి అన్న విషయాన్ని కోర్టు ద్వారా ఒక న్యాయబద్ధంగా విశ్వ హిందూ పరిషత్తు ఆ రెండు వేల పద పంతొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఈ పనిని చేసింది. అక్కడ రాముడే కట్టాడు ఆ వారధిని అన్న విషయాన్ని కూడా చట్టబద్ధంగా తెలియజేసే ఆ ఉద్యమాన్ని కూడా విశ్వ హిందూ పరిషత్తే స్వీకరించింది. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్తు ఆందోళనాత్మకమైన కార్యక్రమాల ద్వారానే హిందూ సమాజము చైతన్యవంతమవుతుంది. హిందూ సమాజము
సమస్త ప్రాణుల సహజీవనముల సాగిన యానం ఒక సందేశం. ప్రకృతి పరమేశ్వరుల స్వరూపం, పర్యావరణం ధర్మం మర్మం.
వాళ్ళ పక్కన మన యొక్క ధర్మాన్ని స్థాపించుకున్నారు ఇస్కాన్ వారు కానీ మిగతా కానీ ఎవరైనా కూడా. ఈ మధ్య బంగ్లాదేశ్లో జరిగిన అరాచకాల్లో హిందువులంతా ఏకమై ఒకటే నిలదీశారు.
అణువణువున అద్వైతమే నిండిన అనంత రూపిణి హే జననీ.
అలాగే ఒకానొకసారి మనకి
అణువణువున అద్వైతమే నిండిన అనంతరూపిణి హే జనని, మెడలో మాలగవాడని కాదంటే పదముల వాలని.
ఈ యాత్ర ఉన్నది, అమర్నాథ్ యాత్ర. అమర్నాథ్ యాత్ర జరగడానికి అక్కడ మనకి కనీసం నిలబడడానికి కూడా చోటు లేదన్నమాట.
సమగ్ర భారతికై నిర్మాణం సమిధగ నడిచెను ఈ గణం.
దానికి మధ్య హిందూ మిషన్ ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ ఒక వంద ఎకరాలు ఏర్పాటు చేసింది. ఎంత? ఒక వంద ఎకరాలు.
విశ్వగురువుగా నీకభిషేకం వీరవ్రతం మే సాధన తంత్రం.
దానికి గొడవ. దానికి వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ వంద ఎకరాలు మళ్ళీ కబ్జా. దానికి మళ్ళీ పోరాటాలు భారీగా చేసి మళ్ళీ మనం దాన్ని చేసుకున్నాం అన్నమాట.
తను మన ధనముల సమర్పణముగ స్వీకరించు మా హే జననీ.
అలాగే ఈ మధ్యకాలంలో మనందరికీ తెలుసు, రాముల వారి ప్రతిష్ఠ జరిగింది.
తను మన ధనముల సమర్పణముగ స్వీకరించు మా హే జనని, మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని.
ఆ ప్రతిష్టకు మనం దానికోసం ఎన్నో సంవత్సరాలు, దశాబ్దాల పాటు దానికి ప్రతి ఇంటి నుంచి పోరాటం, ఎనిమిది ఇంటి నుంచి దెబ్బతినాయి జరిగింది. అనేక కార్యక్రమాలు దాని పరంగా జరిగాయి.
హే జననీ హే భారత ధరణి పూగ క్షణమైన మనని, మెడలో మాలగ వాడని కాదంటే పదముల వాలని.
ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం.
సమాజ సేవలో పాల్గొంటున్నారు. ఊరికి పది కుటుంబాలు ఉన్నా పది రోజులు ఇరవై మంది వచ్చేవారు. ఇవాళ ఊళ్ళో యాభై వేల మంది ఉన్నా కూడా పది మంది ముందుకు రాలేకపోతున్నారు. కారణం ఇవన్నీ కదా.
ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం.
వాళ్ళేమో నలుగురు భార్యలు, పదహారు మంది పిల్లలు కని ఓటు బ్యాంకు పెంచుకుంటా ఉన్నారు.
ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ గుణం, ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ గుణం.
ఈ క్రమంలో వారు నిర్ణయాత్మక శక్తిగా వారే దేశంలో మారిపోతే.
ఎంతైనా మనమంతా తీర్చాలి ఈ రుణం.
ఈ మనం హిందువులము మన సాంప్రదాయ ప్రకారంగా మనం చేసుకోవాలి.
ఈ అనంతవాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం.
ఆడవాళ్ళు మాత్రమే చేయాలి, ఆడవాళ్ళు చేసుకోవాలి, లేకపోతే చేసుకోవాలి, చేసుకోవాలి పూజ ఉంటారు, వచ్చేసి మొదలు పెట్టేస్తారు, క్రైస్తవులు.
లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం.
కానీ హిందూ సాంప్రదాయం ఎలా ఉంటుంది? కంపల్సరిగా ఆడవాళ్ళు మంత్రాలు పెడతారు కదా, ఆ తర్వాత పూజ పూజ చేయాలని చేస్తారు.
కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించవా.
అది మంగళసూత్రాలు కట్టుకున్నప్పుడు మగవాళ్ళకి సాంప్రదాయ ప్రకారంగా మంత్రాలు ఉంటాయి, జంధ్యాలు ఉంటాయి.
కలసి బతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడోసిన పుడమీ పూలవనం.
మగవాళ్ళు జంధ్యాలు బట్టలు పెట్టేస్తారు. మంత్రాలు కొన్ని మంత్రాలు మంత్రాలు కూడా కొన్ని ఉపయోగాలు ఉంటాయి. అలా ఎన్నో ఉపయోగాలు ఉంటాయన్నమాట దీనివల్ల.
వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు, వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు.
కాబట్టి మనం హిందూ సాంప్రదాయాన్ని మనం పాటించండి. మన హిందువులందరూ ఏకమయ్యి హిందూ ఒకే తాటి మీద ఉండి హిందూ సాంప్రదాయం పాటిస్తూ ఇతర మతాలు మనం పరిచయం చేయకుండా చేయాలి.
మన జనని భరతమాత మందిరాన తోరణాలు.
క్రైస్తవులు వచ్చేసి.
ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం.
వక్ఫ్ బోర్డు అని ఒకటి ఏర్పాటు చేశారు. ఏంటది? వక్ఫ్ బోర్డు. ఇవాళ భారతదేశంలో రైల్వే స్థలం అత్యంత ఎక్కువ భూమి వాళ్ళకే ఉంది, ఒక పన్నెండు లక్షల ఎకరాలు.
లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం.
ఎంత? ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదన్నా ఈ స్వామికి
ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంత ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం.
వాళ్ళు ఏ విధంగా సరే మనమంతా ఏకీకృతం అయిపోయి వాళ్ళు వాళ్ళ దేశాన్ని స్వదేశాన్ని కబుర్ చేసేయాలి అని చెప్పి ఒక విధంగా ఉత్తేజపూర్వకమైనటువంటి ప్రసంగాలు చేయబట్టే మనకు స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు కూడా మన హిందూ ధర్మం మీద, మన సనాతన ధర్మం మీద జరిగే దాడులు తిప్పికొట్టాలంటే జనాల్లో అవేర్నెస్ రావాలి.
సమర్పణములే మన జీవిత సూత్రం, సమిధలైతేనే వ్యాపించు సుగంధం.
ఉన్నారు, అంతా నిద్రాణంలో ఉన్నారు.
మానవ కళ్యాణముకై మునులవోలె బతుకుదాం,
లేపాలి వాళ్ళని. లేపాలంటే చెప్పక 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 కానీ వాళ్ళ మనిషి రాడు. నేను ఒక ముఖ్య మనిషి చెప్తా అందరికీ, ప్రతి ఒక్కరు కూడా, గ్రామంలో రాజకీయాలు ఉండవచ్చు, నీ పార్టీ నీదే, నా పార్టీ నాదే.
మానవ కళ్యాణముకై మునులవోలె బతుకుదాం, ఆజీవన పర్యంతం అమ్మను పూజించుదాం.
ఎలక్షన్ అయిపోయినాయి, మన అన్నయ్యలో బావ.
ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. హిందుత్వం, హిందుత్వం.
పేరుతోటి ఆస్తులను ల్యాండ్ జిహాద్ పేరుతోటి మీరు ఇవాళ వచ్చే వీడియోలు అన్ని చూసే ఉంటారు.
జయ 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 హే భారతి, జగమంత కోరు నీ సంస్కృతి.
వక్ఫ్ బోర్డు అని పేరు విన్నారు అందరు కూడా?
జయ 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 హే భారతి, జగమంత కోరు నీ సంస్కృతి.
మీరు అందరు విన్నారా వక్ఫ్ బోర్డు అని? ఆ బోర్డు ద్వారా దానికి కొన్ని అధికారాలు కట్టబెట్టారు.
జయ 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 హే భారతి, జగమంత కోరు నీ సంస్కృతి.
ఏం పెట్టారు? అధికారాలు. ఆ అధికారాలు ఎటువంటి అంటే, సపోజ్ దేవాలయానికి ఏదైనా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉందనుకో, వాళ్ళు వచ్చి ఇది మాది అంటే అది వాళ్ళది,
జయ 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 హే భారతి, జగమంత కోరు నీ సంస్కృతి. జీవజాతులకు అంతే లేదు, జీవజాతులకు అంతే లేదు.
దానికి ఏమి అప్పీల్ లేదు. ఈ రకమైన చట్టం వల్ల దానికి మొత్తం దగ్గర ఇవాళ పది పన్నెండు లక్షల ఎకరాలు, ఎంత?
వైరుధ్యానికి తావే లేదు, వైరుధ్యానికి తావే లేదు. ప్రకృతితో పెనవేసిన బంధం, ప్రకృతితో పెనవేసిన బంధం, పరస్పరం స్వయం పూరకం, పరస్పరం స్వయం పూరకం.
పది పన్నెండు లక్షల ఎకరాలు. మరి అది ఎవరి కోసం పనిచేస్తుంది? మన దేవాలయాల ఆస్తులేమో అన్ని అమ్ముకోవడం, వక్ఫ్దారులకేమో అతి అల్పమైన జీతం.
ఇదే.